పజ్జొన్న గడక పోతున్నా. ఎండాకాలంలో పజ్జొన్న గడక పోసుకొని తింటే కడుపులో చల్లగా ఉంటుంది. మీరు కూడా పోసుకోర్రి. ఇక ఈ పజ్జొన్నలు మంచిగా జరిగి పెట్టుకున్నా. ఇట్లా ఇసురులో పోసి మంచిగా ఇసురుకోవాలి. ఇట్లా పోసుకుంటా. మీరు గిన్నెలో పట్టించుకొచ్చుకోండి, మాకు ఇసురు అవుతున్నది కాబట్టి ఇసురుతాను. ఇసురుడు అయిపోయింది. ఇక అంతా గిట్ల ఇసురుకోవాలి రవ్వ లెక్క. ఏమన్నా పొట్టు గిట్ల ఉంటుంది, చెరిగితే పోతుంది. చెరిగినాయి అయితే. ఒక కటోరడు పజ్జొన్న గడకకు మూడు కటోరలు నీళ్ళు పోసుకోవాలి. రెండు, మూడు. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నీళ్ళు మసిల దాకా మూత పెట్టుకోవాలి. నీళ్లు మసిల్ని మనం ఇసురుకున్న గడక కటోరడు పోసుకుంటున్నా. కుంటా కలపాలి. ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలపాలి. చిన్నగా మంట పెట్టుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి, మంచిగా ఉడుకుతుంది. అయింది గడక మంచిగా ఉడికింది. చల్లారాలి, ఇక దించుకుందాం. ఒక ఐదు నిమిషాలు చల్లారాలి.
మంచిగా చల్లారింది. చల్లారితే మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది చల్లారితే. పెరుగు పోసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని జోరక జోరక విసుకోవాలి. మంచిగా విసుకోవాలి. పెరుగు పోసుకొని మంచిగా విసుకోవాలి. విసుకొని మంచిగా కొంచెం ఏదైనా పచ్చడి పెట్టుకొని ఇష్టం. ఎండాకాలం గడక వేసుకొని అంచుకు తొక్కేసుకొని మంచిగా పిసుకొని తాగితే కడుపులో చల్లగా ఉంటుంది. మీరు కూడా ఇట్టే చేసుకోరు గడక, ఎండాకాలం కడుపులో చల్లగా ఉంటుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, మీ దోస్తులకు పంపించండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వంటలు పెడతా.